ఓ రామా, ఉన్నావా? అయ్యో, ఈడనే ఉన్నట్టుంది కదా. అయితే కానీ మొన్న ఎక్సైల్కు మనం పత్తి తీయబోయినాం.
పోయినా.
పత్తి తీయబోతే మూడు, మనం ఇద్దరం పోతే ఏమున్నది, ఇంకో కూలి ఇస్తా, మీరు ఇద్దరు ఏరురా అన్నాడు. అంటే మూడు కూళ్ళు ఇచ్చిండు.
ఇచ్చిండు.
మూడు కూళ్ళు ఇస్తే మరి నాకెంత పంపినావు?
200 పంపిన.
మరి నువ్వు 400 ఎట్లా ఉంచుకున్నావు?
400 అంటే నువ్వు ఏం చేసిన పని, నీ పని కూడా నేనే చేస్తా.
ఏం చేసినావు నా పని?
ఏం చేసినావు అంటే గడికి ఒకసారి ఫోన్ పట్టుకొని అటు పోతాంటివి.
ఎటు పోతానా?
ఫోన్ మాట్లాడతాను.
మరి ఫోన్ మాట్లాడు, నేను ఇట్లా మాట్లాడతానా మరి? నేను లీడర్ని అయితిని.
లీడర్ని అయితే?
లీడర్ని అయితిని. మరి ఆ డ్వాక్రా గ్రూప్ వాళ్ళు చెప్తారు నాకు. ఆ? మరి ఇట్లా పోతే బాల వికాసాలు ఉంటే దాంట్లో బాల వికాసాలు చెప్తారు మరి నాకు.
మరి అది అక్కడ
మరి నేను ఏరుకుంటానే కాదా, నేను ఇవన్నీ నీకు ఇడిచిపెట్టినా?
అదే నువ్వు కూలికి పోక ముందుకే చూసుకోవాలి. అదేదో ముచ్చట్లు. నువ్వు కూలికి వచ్చి నాకు పాలు కావాలంటే ఎట్లా వత్తది?
పాలు కావాలంటే ఇప్పుడు నేను ఏరలేదానే?
అట్లా ఇయ్యను నేను.
అది నేను ఏరినా, నువ్వేం ఏరినావే?
నేను కష్టం, నీకు కష్టం కూడా నేనే
ఏంటి ఒక్కదాన్ని నాలుగు సార్లు ఏరినావా?
ఏరినా నేను.
ఇవన్నీ నాకు చెప్పు, నాకు కడమ వస్తాయి, నువ్వు చెప్పు వదినే. ఇది 100 తీసుకోవాలి, నేను 100 తీసుకోవాలా వద్దా?
తీసుకోవాలమ్మా.
ఆ? ఏమన్నా అయితే ఫోన్ మాట్లాడినట్టు ఫోన్ మాట్లాడితే నేను 10 ఫోన్లు మాట్లాడకుండా నేను ఏరుతూనే ఉంటిని.
ఇగో ఇద్దరు చేసినాక.
నువ్వు ఏదో ఇయ్యలేక నువ్వు ఫోన్
ఎందుకు ఇస్తా పెద్దమ్మ నేను? పెద్ద ఇయ్యను.
ఏంటంటే చెప్పు.
ఇద్దరు పని చేసిర్రు, మూడు కూళ్ళు వచ్చినాయి.
ఆమె చేయలే.
నువ్వు ఎంత చెయ్యి, ఆమె ఎంత చెయ్యి,
లేదు, లేదు, ఆమె చేయలే. ఆమె చేయలే.
ఆ కూలి కూడా చెరి సగం ఉండాలమ్మా.
కాదు, ముగ్గురు కాదు, ముగ్గురు చేసేది మరి పని ఒక్కతే ఎట్లా చేసింది అడుగు.
కాదు పెద్దమ్మ, నేను
ఇక నేను చేయలేదు అంటాను కదా వదినే, మరి ఎట్లా చేసిందో అడుగు.
లేదు, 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 ఒక్కదానం చేస్తే కాదు.
చెప్పు వదినే. ఇదేనా పద్ధతి?
అలా నువ్వు చేయలే పని.
అయ్యో, ఇదేనా పద్ధతి చెప్పు. అయ్యో, మనం ఒకలకు అయితే ఒకరు చదువుకుంటామనేనా మనం పోయింది? మన ఇద్దరం ఏరగలుగుతామనేనా?
అట్లుండొద్దమ్మా.
అట్లా ఉండదు, అట్లా.
అయితే ఏమైనా పంపింది నాకు 200 పంపి 400 దగ్గర పెట్టుకున్నది.
అస్సలు ఇయ్యను. నేను చేసినందుకు 100 తీసుకున్నా. థమ్స్ అప్ 100.
థమ్స్ అప్ ఉంది ఎట్లా? వాడు ఇంటోడు తెచ్చిపోసా మరి.
ఇంటోడు నాకే అప్పచెప్పిండు.
నీకెట్లా ఒప్పచెప్పిండు?
ఆయన చెప్పింది అంతా ఆమె చేయలే.
ఏ పోదాం పా ఆయన కాడికి. ఆ పోదాం పా, ఎట్టెట్టున్నావు? ఆయన సంగతి ఎట్టెట్టున్నావు? ఏం
సరే, ఇది పెద్ద మనుషులు దానికి మీరిద్దరు సరిపడాలి, మీరిద్దరు సరిపడాలి.
పోదాం పా.
చెరి సగం తీసుకోవాలి.
ఇద్దరు కూడా తెంపుతానా? 100 రూపాయలు ఎందుకు కూడా తెంపుతా?
మళ్ళా ఇట్లాంటి చేయబోయే రోజులు ఉన్నాయమ్మా.
మరే.
ఇట్లా ముందర పడకుండా.
కాదు, ముందర కాదు, ఇద్దరు కష్టం చేసినప్పుడు ఎట్లుంటది చెప్పు.
ఎందుకు నువ్వైతే ఇద్దు అట్లా?
ఎవరు నేనా? నువ్వు ఇద్దరం ఒక కాడికి వచ్చినప్పుడు అట్లా చేయొద్దు.
నేను ఇయ్యను, నువ్వు
అట్లా ఇప్పుడు ఇద్దరం పోయినప్పుడు ఇద్దరం అట్లా చేయొద్దు.
నేను అస్సలు ఇయ్యను.
ఇగో పండో ఫలమైనా చెరి సగం తినాలి ఇద్దరం.
నువ్వు ఎక్కడ ఇచ్చినా వస్తా నేను.
గట్లా కాదు, లేచి వచ్చి ఏందో ఫోన్ మాట్లాడమంటే ఫోన్ ఏంటిది?
మరి ఊరికే ఫోన్.
అరే ఊక ఫోన్ అయితే ఎవరన్నా చేసినారా నాకు నేను మరి?
నేను అసలు ఇయ్యను.
ఆ? ఫోన్లు అయితే నీకు వస్తాయి ఫోన్లు, కానీ నాకెందుకు వస్తాయి ఆ ఫోన్లు? నాకు నేను లీడర్ కదా, నేను డ్వాక్రా మహిళలు, నేను లీడర్, నాకు చేస్తారు, ఎంతో మంది చేస్తారు.
లీడర్ అయితే ఇంటికాడ ఉండి నీ పని ఏదో
అయితే ఈడ మంచిగా మాట్లాడుకుంటా మళ్ళీ ఏరుతూనే ఉంటే నేను కూడా వస్తాను. మళ్ళీ నేనే చేసింది అటు పోతాను, ఇటు వస్తానే, అటు పోతాను.
సరే, ఎవరైనా ఇంటికి ఇంటి ఆసాము.
మళ్ళీ ఈమె కాదులే, నన్ను అంటారు.
రమ్మా.
ఎరికేనా?
రమా, వదిన, బిడ్డ, ఈ ఇద్దరు పోయిన కాడ మూడు కూళ్ళు చెరి సగం తీసుకోవాలి బిడ్డ.
కాదమ్మా, నేను ఏరనని ఎవరితో
అదే పద్ధతి కాదు, అది పద్ధతి కాదు.
ఇంటి
అట్ట కాకుండా నువ్వు ఏరలేదనని.